కార్మికుడు భద్రత అనేది నిత్య జీవితంతో పాటు పరిశ్రమల్లో పనిచేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే భద్రతా అధికారులు సూచించిన సూచనలు తూచా తప్పకుండా ప్రతి ఒక్కరూ పాటిస్తే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పడవచ్చునని, ప్రతి కార్మికుడు తమ కర్తవ్యాన్ని నిర్వహించాలని పరిశ్రమ ప్రతినిధులు తెలిపారు. యాభై నాలుగవ జాతీయ భద్రతా వారోత్సవాల వేడుకలు పారిశ్రామిక వాడైన పైడిభీమ‌వ‌రంలో ఘనంగా నిర్వహించారు. ఇక ఈ వేడుకలలో శ్రేయస్ పరిశ్రమలో పనిచేసిన సుమారు వెయ్యి మంది కార్మికులతో భద్రతపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ భద్రతా ర్యాలీ డాక్టర్ రెడ్డిస్ పరిశ్రమ నుంచి అపిటూరియా యూనిట్ ఫోర్ వరకు నిర్వహించారు. ఈ ర్యాలీలో Deputy Chief Inspector of Factories Rambabu భద్రత యొక్క ప్రాముఖ్యత గురించి తెలిపారు. ఈ ర్యాలీకి ఎపిటోరియా యాజమాన్యం సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఆర్ హెడ్ కమలాకర్ రెడ్డి మరియు ఈఎస్హెచ్ హెడ్ సంపత్ రెడ్డి సమక్షంలో విజయవంతంగా నిర్వహించారు.